అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈ రోజు అయితే మనము నేరుగా మరి నల్లయ్య గారి దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క ఎద్దునైతే చూడడానికి అయితే రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి మన కోడుమూరు వాసస్సులు నాగరాజన్న గారు, మదన్న గారు అయితే చూడడానికి వచ్చారో మరి ఏంది విషయం అయితే తెలుసుకుందాం. నమస్కారం అండి. ఎక్కడి నుంచి వచ్చారు?
కోడుమూరు నాగరాజు.
కోడుమూరు. మీ పేరు? నాగరాజ్. ఇంతకుముందు పెద్ద సైజులో మీ దగ్గర ఉండి అవి అయిపోయినాయి మొత్తము. మరి ఈ రోజు ఇటుకు రావడానికి కారణం ఏంటండి?
తీసుకుని వచ్చినారు,
తీసుకున్నారా? మరి గత రోజులో ఎంత పెద్ద ఎత్తున తీసుకున్నాడు నల్లయ్య గారు, మీకు తెలుసా ఇది ఎంత తీసుకున్నారు?
తీసుకున్నారు మూడు లక్షల నలభై వేలు
ఎంత తీసుకున్నారు? మూడు లక్షల నాలుగు. ఈ రోజు మరి మీరు తీసేసుకున్నారా?
తీసుకున్నాం.
ఎంతకి ఇచ్చాడండి?
మా వాళ్ళు కూడా తీసుకున్నాం.
మీరు అనుకూలంగా. మరి ధర విషయానికి ఎట్లయితే లక్షల్లో ఉన్నటువంటివి వాళ్ళు తీసుకున్నా కూడా ఇంకా మాకు ధర లేదు, అమ్మేటట్లుంటే ధర చెప్తామంటారా? అమ్మరు, మీరు ఇంటికే పెట్టుకుంటారా?
యాచ ఇంటికి పెట్టుకున్నాం, ఇంటికి
ఇంటికేనా? మరి ఇదే అన్నమాట. ఆయన ధరలు నాకు అవసరం లేదు, ఓకే మేము సరదాగా మేము ఇంటి దగ్గర పెంపుకోవడానికే పెట్టుకున్నామన్నారు. మరి ఎవరన్నా అడిగితే ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ఏం లేదా.
ఇదే అనమాట. నమస్కారం గౌడ్ గారు.
నమస్తే.
మరి ఈ రోజు వీళ్ళు రావడానికి కారణం విశేషం ఏంటండి? ఈ రోజు
వాళ్ళు నల్లయ్యతో మాట్లాడినారు. వాళ్ళు లోను ఫోన్ డీలింగ్ రేట్ మాట్లాడినారు. అంతా అయిపోయింది, తీసుకువెళ్తున్నారు అంతే.
తీసుకెళ్తున్నారు ఇదే అనమాట. అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి మరి నాగరాజన్న కుమారుడు ఆ మదన్ గారు కూడా తెలుసుకుందాం. అదే ఇక్కడ వచ్చినట్లయితే మంచి కిలారి పైన చాలా పోషకము. వీళ్ళ ప్రాంతాల్లో యాక్చువల్లీ ఆ ఒంగోలు అనే ఈ ఆయనే నోటంటే చెప్తాడు, ఏం ప్రీతి ఎక్కువ ఉండదు వీటికి పట్టడానికి కారణం ఏంటో తెలుసుకుందాం. దాదాపుగా మీ ప్రాంతం నుంచి ఏవి ఎక్కువ వాడేదండి మీ సాగు?
ఒంగుల ఒంగోలు బుల్స్.
ఒంగోలే, ఒంగోలు బుల్స్. మరి ఈ ఇంత పెద్ద సైజులో పట్టడానికి మీకు ఏమనిపిస్తుంది?
మా కిలో అరవై కొట్టినామన్న అవి.
కిలారని వస్తుంది. గత రోజుల్లో మీరు తెచ్చినటువంటి ఎంత రేటు తెచ్చారు?
మూడు లక్షల యాభై.
మూడు లక్షల వరకు. మరి ఇది దాదాపుగా ఇది ఇంతకు ముందు ఎంత పడింది మీకు తెలిసిందే?
మూడు లక్షల నలభై.
మరి ఇప్పుడు ఎంతకు తీసుకున్నారమంటారు?
ఆయన అనుకూలంతో ఇచ్చినాడు మాకు.
ఇచ్చేసినాడా? మరి ఇది కూడా మీరు ఎవరైనా అడిగితే ఇచ్చే అవకాశం ఉంది.
లేదన్న,
మరి ఇంత పెద్ద సైజులో తీసుకున్నారా? రాబోయే రోజుల్లోకి పందానికి వస్తారా లేకపోతే మీరు సేద్య పనుల?
చేత పనులకైనా
సేద్య పనుల ఎంతమంది మీరు వ్యవసాయం చేస్తున్నారు?
మా నాన్న నానే
మీరు ఇద్దరేనా? మీరు ఇద్దరే దీంతో. మరి దీనికి జోడి ఇంటి దగ్గర ఉంది.
ఉందన్న ఇంటికాడ.
ఇది మరి ఆలస్యం ఎందుకు, కోడుమూరులో ఉన్నటువంటి నాగరాజు గారు, మరి జగత్ నాగరాజు గారు అంటే కూడా ఎవరికైనా వాళ్ళ స్వగ్రహం నేరుగా వాళ్ళ ఇంటికే వైపే చూపిస్తారు. మరి రాబోయే రోజుల్లో చూద్దాం వ్యవసాయానికి సేద్య పనులు ఎలా ఉంటాయో. ఇదే ఇదా ఇలా ఉండదంటే ఇంటికంటే ఇంటి దగ్గర ఉండేటువంటి మంచిది ఉందని చెప్పడం జరిగింది. ఇంకా ఆలస్యం ఎందుకు, మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.
ఇంకో తాడ అగాడు చిన్న.
ఎవరిని తలుస్తుంది మహేందర్ గారు.
ఈడు ఈడు కింద వేసుకో, కింద అంత జల్దీ దూరేద్దాం కింద ఆడ.
జోజరి నిన్ను ఎత్తే కనపడుతుంది.